నువ్వెందుకు ఈ తండ్రిని వదిలేసి వచ్చావు తల్లి? పద, మన ఇంటికి వెళ్దాం.
నువ్వు నా తండ్రివి కాదు, నేను నీతో అస్సలు రాను, వెళ్ళిపో ఇక్కడి నుంచి. నన్ను తీసుకువెళ్ళి అమ్మేయాలని చూస్తున్నావా? వెళ్ళిపో ఇక్కడి నుంచి.
ఎందుకు ఒక కోటీశ్వరుడి కూతురు రైల్వే స్టేషన్పై అనాథలాగా షూ పాలిష్ చేస్తూ కూర్చుంది? తన తండ్రి వెంబడి వెళ్ళడానికి నిరాకరించింది. ఆ రోజు సాయంత్రం వేళ రైల్వే స్టేషన్ జనాలతో పొంగిపొర్లుతోంది. రైళ్ల విజిల్స్, చాయ్ వాళ్ళ కేకలు, కూలీల పరుగులు, చుట్టూ శబ్దాలే శబ్దాలు. అలాంటి గందరగోళంలో ప్లాట్ఫామ్ నెంబర్ రెండు దగ్గర నేల మీద కూర్చొని ఉంది ఒక చిన్నారి. ఆ చిన్నారి చేతిలో షూ పాలిష్ డబ్బా, బ్రష్. ఆమె చిరిగిపోయిన బట్టలు వేసుకుని ఉంది. నగ్న పాదాలు, ధూళితో నిండిన ముఖం. అయినా సరే ఆమె ముఖంలో ఒక చిన్న చిరునవ్వు. ప్రతి ఒక్కరిని ఆమె అడుగుతోంది, సార్ షూ పాలిష్ చేయించుకోండి, కేవలం ఐదు రూపాయలే సార్ ప్లీజ్ అంటూ. కొంతమంది ఆమెను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. కొంతమంది దారి కడ్డులే అని కోపంగా తిడుతున్నారు. కొంతమంది మాత్రం ఆ అమాయకత్వం చూసి కరిగిపోయి రెండు మూడు నాణాలు వేసి వెళ్తున్నారు. మరికొంతమందిలో ఎవరో ఒకరు షూ పాలిష్ చేయించుకుంటున్నారు. ఆ చిన్నారి పేరు రమ్య. అసలు పేరేంటో ఎవరికీ తెలియదు. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. స్టేషనే ఆమె ఇల్లు, ప్లాట్ఫామ్ నేలే ఆమె పడక, ఆకాశమే ఆమె పైకప్పు. రమ్య అని ఆమె కామే ఆ పేరు పెట్టుకుంది. రమ్య ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడుతుంది. కొన్ని రోజులు మొత్తం రోజంతా పనిచేసినా కేవలం ఐదు పది రూపాయలే వస్తాయి. ఆ డబ్బులతో స్టేషన్ బయట ఉన్న బండి దగ్గర పాత బ్రెడ్ కానీ చల్లబడిపోయిన సమోసా కానీ కొనుక్కొని తింటూ ఉంటుంది. ఆమెకు అదే చాలు. అమ్మ లేదు వంట చేయడానికి, నాన్న లేరు చూసుకునేందుకు. ఎవరైనా అడిగితే పాప మీ ఇల్లెక్కడా అంటే ఆమె ఒకటే సమాధానం చెప్తుంది, నాకు గుర్తుకు లేదు, చాలా చిన్నగా ఉన్నప్పుడు ఏడుస్తూ ఇక్కడికి వచ్చానని మాత్రమే గుర్తుంది అని. ప్రతి రాత్రి రైళ్లు తగ్గిపోయి స్టేషన్ ఖాళీ అవుతుంటే ఆ చిన్నారి ఒక మూల కూర్చుని ముడుచుకుంటుంది. ఆకాశం వైపు చూస్తూ తనకు వినిపించేలా అంటుంది, అమ్మా నాన్న మీరు ఎక్కడున్నారు, నేను ఒంటరిగా ఉన్నాను అని. కానీ ఆ చిన్న గొంతుకు జవాబు ఇచ్చేది రైళ్ల విజిల్స్ మాత్రమే. అయితే అదే నగరంలో కోట్ల రూపాయల సంపత్తి ఉన్న శ్రీనివాస్ రెడ్డి అనే వ్యాపారవేత్త నివసిస్తూ ఉన్నాడు. ఒకరోజు తన పెద్ద బంగ్లాలో కూర్చొని ఒక పాత ఫోటో చూస్తూ ఉన్నాడు. ఆ ఫోటోలో ఒక చిన్న పాప, అది అతని కోల్పోయిన కూతురు ఆరాధ్య ఫోటో. ఎనిమిదేళ్ల క్రితం ఒక వర్షపు రాత్రి శ్రీనివాస్, అతని భార్య లక్ష్మి తమ కూతురుని శాశ్వతంగా కోల్పోయారు.
ఈరోజు అతనికి డబ్బు ఉంది, పేరు ఉంది, కానీ హృదయం చాలా ఖాళీగా ఉంది. ప్రతి రాత్రి అతడు ప్రార్థన చేస్తూనే ఉంటాడు పడుకునే ముందు, అలాగే ఉదయం లేవగానే, దేవుడా నా కూతుర్ని నాకు తిరిగి ఇచ్చేయ్ అంటూ. మరుసటి రోజు ఉదయం స్టేషన్లో మళ్లీ రద్దీ మొదలైంది. రమ్య పాలిష్ డబ్బా పట్టుకుని ప్రజల షూలు మెరిపిస్తోంది. అప్పుడే అక్కడికి ఒక పెద్ద నల్ల ఫార్చునర్ కార్ వచ్చి ఆగింది. ఆ కారులో నుంచి దిగాడు శ్రీనివాస్ రెడ్డి. అప్పుడు అతడిని చూసి జనం గుసగుసలు మొదలుపెట్టారు, అరే రెడ్డిగారు వచ్చారు అని. అతడు ఒక మీటింగ్ కోసం వచ్చాడు. కానీ ప్లాట్ఫామ్ మీద అడుగు పెట్టగానే ఆ రమ్య మీద చూపు పడింది. ధూళితో నిండిన ముఖం, చిరిగిన బట్టలు, కానీ ఆ కళ్ళల్లో ఏదో ఉంది. రమ్య అతని దగ్గరికి వచ్చి చెప్పింది, సార్ షూ పాలిష్ చేయించుకోండి, కేవలం ఐదు రూపాయలే అని. శ్రీనివాస్ ఆమెను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆ కళ్ళు, ఆ అమాయకత్వం, ఇవి ఆరాధ్య కళ్ళే అని గుండె అరిచింది. కానీ వెంటనే తనను తాను ఆపుకున్నాడు. కాదు కాదు, ఇది ఎలా సాధ్యం? నా కూతురు సంవత్సరాల క్రితమే పోయింది కదా అని అనుకున్నాడు. తర్వాత అతను అడిగాడు, పాప ఈ పని ఎందుకు చేస్తున్నావు? మీ అమ్మా నాన్న ఎక్కడా అని. అప్పుడు రమ్య మెల్లగా చెప్పింది, నాకు తెలియదు సార్, ఈ స్టేషనే నా ఇల్లు, ఈ స్టేషనే నా తల్లిదండ్రి అని. అది విని శ్రీనివాస్ కళ్ళు తడిచాయి. అతడు డబ్బులు ఇచ్చాడు. అప్పుడు రమ్య తిరస్కరించింది. నేను భిక్ష అడగను సార్, పని చేసి తీసుకుంటాను డబ్బులు అన్నది. అది విని అతడు స్తబ్దుగా నిలిచిపోయాడు. ఇంత చిన్న వయసులో ఇంత ఆత్మగౌరవమా అని. ఆ రోజు నుంచి ఆమె అతని మనసులో నాటుకుపోయింది. కొన్ని రోజులకు శ్రీనివాస్ మళ్ళీ స్టేషన్కి వచ్చాడు. ఈసారి తన షూలను ముందుకు చాచాడు. చిన్నారి పాలిష్ చేస్తుంది. అతడు గమనిస్తున్నాడు. అప్పుడు అడిగారు, పాపా నీ పేరేమిటి అని. చిన్నారి సార్, కానీ నేను రమ్య అని పెట్టుకున్నాను అన్నది. ఆ పేరు వినగానే అతడి గుండె కొట్టుకోవడం ఆగిపోయినట్లయింది. ఆరాధ్యను కూడా వాళ్ళు చిన్నారి అనే పిలిచేవారు. అప్పుడు అడిగాడు, ఈ పేరు ఎవరు పెట్టారమ్మా నీకు అని. తెలియదు సార్, ఎప్పటినుంచో ఇదే పేరు అని. ఇప్పుడు అతడు అడిగాడు, నీ దగ్గర ఏదైనా గుర్తు ఉందా చిన్నప్పటి నుండి నీ దగ్గర అడిగాడు. అప్పుడు ఆ చిన్నారి తన దగ్గర ఉన్న ఒక పట్టిని చూపించింది. ఈ పట్టీలు నా దగ్గర చిన్నప్పటి నుంచి ఉన్నాయి అని. వాటిని చూడగానే అతడి యొక్క కాళ్ళ కింద భూమి కంపించినట్టు అనిపించింది. అది అతడు తన కూతురికి పుట్టినరోజు వేయించిన పట్టీలు. ఇప్పుడు అవి ఆమెకు పట్టడం లేదు. దాంతో ఆమె తన పర్సులో పెట్టుకుని ఉంది. శ్రీనివాస్ మోకాలపై కూర్చొని ఏడ్చేశాడు. ఆరాధ్య, నువ్వు నా కూతుర్వి అని. అది విని ఆ చిన్నారి భయపడింది. కాదు కాదు, మీరు తప్పుగా అనుకుంటున్నారు అని. లేదు, నువ్వు నా కూతుర్వి, నాతో పాటు ఇంటికి రా అని అడిగాడు. అప్పుడు ఆమె అన్నది, నువ్వు నా తండ్రివి కాదు, నేను నీ కూతుర్ని కాదు, మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి, మీరు నన్ను ఎవరికైనా అమ్మేయాలనుకుంటున్నారా ఏంటి అంటూ ఆమె భయపడుతూ చెప్పి అక్కడి నుంచి ఆమె పారిపోయింది. అది చూసి అతడు నిర్ఘాంతపోయాడు. ఆమె వెంబడి ఫాలో అవ్వడానికి ప్రయత్నించాడు. కానీ ఆమె చిట్టి చిట్టి కాళ్లతో వేగంగా పరిగెత్తింది. అతడు ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోయాడు. ఆ రాత్రంతా ఆమె కోసమై ఆలోచించాడు. ఆమె వస్తుందేమో అని చాలాసేపు ఎదురు చూశాడు. కానీ ఆమె రాలేదు. మరుసటి రోజు అతడు మళ్ళీ వచ్చాడు. ఆ పాప మళ్ళీ అంది, మీకు చెప్పాను కదా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నేను మీతో పాటు రాను అని. అప్పుడు అతడు చెప్పాడు, నాకు ఒక పాప ఉండేది, ఆమెను నేను చిన్నప్పుడే కోల్పోయాను.
నన్ను తీసుకువెళ్ళి అమ్మేయాలని చూస్తున్నావా? వెళ్ళిపో ఇక్కడి నుంచి.
నిన్ను చూస్తే అచ్చం మా పాపలాగే అనిపిస్తున్నావు. నీకు తల్లిదండ్రులు లేరు కాబట్టి నువ్వు నాతో పాటు రా, నేను ఒక టెస్ట్ చేయిస్తాను. ఆ టెస్టులో నువ్వు నా కూతురువో కాదో తెలిసిపోతుంది. నువ్వు నా కూతురువైతే నాతో పాటు రా, లేదంటే నువ్వు ఇక్కడికే వచ్చేయి అని. ఆ టెస్ట్ ఎప్పుడూ అబద్ధం చెప్పదు, నిజమే చెబుతుంది అని దాని గురించి వివరంగా చెప్పాడు, డిఎన్ఏ టెస్ట్ గురించి. అది విని చిన్నారి కళ్ళల్లో కన్నీళ్లు. అతడు అంత ప్రేమగా తన తలపై చేయి పెట్టి మృదువుగా మాట్లాడుతూ చెప్పడంతో నిజమైన ప్రేమను అనుభవించింది ఆమె మొదటిసారి. దాంతో ఆమె ఒప్పుకుంది. హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ డిఎన్ఏ టెస్ట్ చేశారు. తర్వాత రిపోర్టు వచ్చింది. అప్పుడు డాక్టర్ చిరునవ్వుతో అన్నాడు, అభినందనలు, ఈ పాప మీ కూతురే అని. అది విని అతడి కంట్లో నుంచి నీళ్లు కారిపోయాయి. ఆ పాప కూడా అది విని ఆశ్చర్యపోయింది. శ్రీనివాస్ వెంటనే ఆ పాపను గట్టిగా హత్తుకున్నాడు. దాని తర్వాత అతడు సంతోషంతో తన భార్యకు ఫోన్ చేశాడు. మన కూతురు మనకు దొరికింది లక్ష్మి అని. వెంటనే లక్ష్మి వచ్చింది. ఆ తల్లి కూతుర్ని ఆలింగనం చేసుకుని ఏడ్చింది. తన తల్లిని చూసి ఆమె కూడా ఎంతో అబ్బురపడింది. సంతోషంతో ఆమెను హగ్ చేసుకుంది. అప్పుడు ఆ పాప కన్నీళ్లతో వారిని అడిగింది, నన్ను మీరు ఎందుకు వదిలిపెట్టారు? నేను ఎందుకు ఈ విధంగా అయిపోయాను అని. అప్పుడు వారు జరిగిందంతా చెప్పారు. జరిగిందంతా ఒక కలలా వాళ్ళ కళ్ళ ముందు కదలాడింది. ఆ రోజు పండుగ రోజు. తండ్రి బిజినెస్ మీటింగ్ కోసం నగరానికి బయటికి వెళ్ళాడు. తల్లి ఆమెను తీసుకుని రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న దేవాలయానికి వచ్చింది. దేవాలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ప్రసాదాల లైన్, గంటల శబ్దం, అంతా గందరగోళం. తల్లి ఆ పాప చేతిని గట్టిగా పట్టుకుంది. కానీ ఒక్క క్షణం ప్రసాదం తీసుకోవడానికి ఆ తల్లి ముందుకు వంగింది. అదే సమయంలో ఎవరో వెనక నుంచి తోసేశారు. అంతే, చేతి పట్టు సడలింది. అంతే, ఆ పాప తల్లి చేతిని వదిలి భయంతో జనాల్లోకి జారిపోయింది. అమ్మ అని ఏడుస్తూ తిరిగింది. కానీ ఆ శబ్దం గుంపులో కలిసిపోయింది. కొంతమంది ఆమెను మీ అమ్మ అక్కడే ఉండి ఉంటుంది అంటూ తప్పుదారిలో పంపించారు. అలా తిరుగుతూ తిరుగుతూ ఆ పాప రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్కి చేరింది. అప్పుడే ఒక ట్రైన్ వచ్చింది. ఆ శబ్దానికి ఆమె మరింత భయపడి ఒక మూలకు వెళ్ళి కూర్చుంది. తల్లి అటు దేవాలయం దగ్గర పోలీసులు బంధువులతో ఏడుస్తూ వెతుకుతుంది. కానీ అప్పటికే ఆ పాప స్టేషన్లోనే ఉండిపోయింది. రాత్రి అయింది, ఎవరూ రాలేదు. ఆమె అలసిపోయి నిద్రపోయింది. అప్పటి నుంచి ఆ స్టేషన్లోనే ఆమె జీవితం, అదే ఆమె ప్రపంచం అయ్యింది. పేరు గుర్తుకు లేదు, ఇల్లు గుర్తుకు లేదు. కేవలం ఒక పాత పట్టీ మాత్రమే మిగిలింది ఆమె దగ్గర. అదే పాప ఇప్పుడు షూ పాలిష్ చేస్తూ తండ్రి ఎదురుగా కూర్చుంది. ఇలా వాళ్ళు మళ్ళీ కలిశారు.